నా పేరు ప్రజ్వల సార్. మాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఫస్ట్ నుంచి అభిమానం ఉంది. అందువల్ల మేము జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేయాలనుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి మా కుటుంబానికి లక్ష రూపాయల దాకా ఆదాయం వచ్చింది. అందువల్ల మేము ఎప్పుడూ జగన్కి రుణపడి ఉంటాం సార్.
సుజాతమ్మ, మా బాబుకి కిడ్నీ do operation అయింది. కిడ్నీ ఆపరేషన్ అయితే మా బాబుకి ఐదు వేలు పెన్షన్ వస్తుంది. నాకు వితంతు పెన్షన్ వస్తుంది. నా మాకు అన్నీ రైతు భరోసా కానీ మాకు ప్రతి ఒక్క పథకం మాకు అన్నీ చెందినాయి. మాకు జగన్ అంటే ప్రాణం, విక్రమ్రెడ్డి అంటే ప్రాణం. మేము కాబట్టి మేము పార్టీకే మేము ఓటేసేది, ఫ్యాన్ గుర్తుకే.
మా మీ మీ అబ్బాయికి ఇది కిడ్నీ ఆపరేషన్కి ఎంత ఖర్చు అయింది?
మా బాబుకి అంటే అప్పుడు ఈయన ప్రభుత్వం లేదు సార్, మేము డబ్బు పెట్టి చేయించుకున్నాము. పెన్షన్ అయితే వస్తుంది మా బాబుకి. ఇప్పుడు ఐదు వేలు పెన్షన్ వస్తుంది. నాకు మామూలు వితంతు పెన్షన్ నాకు వస్తుంది.
నా పేరు పిడుగు హజరత్తమ్మ. నాకు జగనన్న ప్రభుత్వం వల్ల పథకాల వల్ల నేను లబ్ధి పొందాను. నాకు అమ్మఒడి వస్తుంది, మా అమ్మకు పెన్షన్ వస్తుంది, పద్దెనిమిది వేలు చేయూత పడుద్ది. జగనన్న ప్రభుత్వం వల్ల మాకు బాగానే ఉంది.
ఒక సంవత్సరానికి నీకు ఎంత లబ్ధి చేకూరుతుంది?
ఒక సంవత్సరానికే మా ఇంటి వరకు నాకు అమ్మఒడి మాత్రం నలభై ఐదు వేలు వచ్చింది. మా అమ్మకి మూ నాలుగు సంవత్సరాలు పద్దెనిమిది వేలు పడింది.
నేను వాలంటీర్ని. మళ్ళా మా జగనన్న పరిపాలనే రావాలని కోరుకుంటున్నామన్న, మనస్ఫూర్తిగా మా జగనన్నే రావాలని కోరుకుంటున్నాం. మాకు కూడా వచ్చాయి, పొదుపులో వచ్చాయి, రైతు భరోసా వచ్చింది. నేను చాలా వరకు చదువుకున్నాను, నా ఇంటి దగ్గర హౌస్ వైఫ్గా ఉన్నాను. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక మాకెంతో గౌరవం దక్కిందన్న. మా జగనన్నే రావాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్నికలు ఎవరికి?
మా జగనన్న విక్రమ్ రెడ్డి.
మాకు కాలనీలు ఇచ్చిండు, కాలనీలు ఇచ్చిండు, మాకు పింఛను వస్తుంది, వేస్తున్నాడు. మాకు జగనన్నే గెలవాలా, మేము జగనన్నకే ఓటేస్తాం సార్.
మీ పేరేం పేరు తల్లి?
పిన్నమరెడ్డి రాజేశ్వరమ్మ. ఇప్పుడు ఈ టిప్పేను బ్యాంక్కి పోయి తెచ్చుకున్నాం. మాకు జగనన్నే రావాలి, అది జగనన్నకే మేము ఓటు.